నామినేషన్లో ఎక్స్ కంటెస్టెంట్స్ చేసిన రచ్చకి ఇప్పుడు నిఖిల్ యశ్వినిల మధ్యన చాలా దూరం పెరిగింది. అలానే వీరిద్దరూ మార్నింగ్ నుండి ఏమి కూడా తినలేదు. అది గమనించిన గౌతమ్ అయితే వాళ్ళకి ఫ్రూట్స్ పెడదామని ఆలోచిస్తాడు. ఇక అంతలోనే రోహిణి కూడా ఫ్రూట్స్ అన్ని కట్ చేస్తుంది. అసలు ఇన్ని ఫ్రూట్స్ ఉన్నాయి కానీ వీళ్ళు ఎవ్వరూ తినట్లేదురా, పద వాళ్ళందరికీ పెడదామంటూ వీళ్ళిద్దరూ అయితే కంటెస్టెంట్స్ కోసం ఆలోచించి అక్కడ కూర్చొని ఉంటే ఆ ఫ్రూట్స్ అన్ని తీసుకుని వెళ్ళి పెడతారు. ఇక అంతలోనే యశ్విని నువ్వేమీ తినలేదు కదా, ఫ్రూట్స్ తిను అంటూ నిఖిల్ అంటాడు. నేనైతే నాకు ఇప్పుడు ఏమీ వద్దు, పర్లేదు మీరు తినండి అంటే, లేదు లేదు తింటావా లేదా అంటూ యశ్వినికి అయితే ఫ్రూట్స్ అందిస్తాడు. ఇక్కడ నిఖిల్ కూడా వెంటనే అయితే లాక్కొని తింటూ ఉంటాడు. అయితే మార్నింగ్ నుండి నిఖిల్ కూడా ఏమీ తినకపోవడంతో చాలా ఆకలితో ఉంటాడు. ఇక ఏమాత్రం ఆలోచించకుండా అయితే ఫ్రూట్స్ అన్ని తింటూ ఉంటాడు. ఇక అంతలోనే హౌస్మేట్స్ అంతా కూడా నిఖిల్ యశ్వినిలకి ధైర్యం చెప్పడం జరుగుతుంది. ఒరేయ్ వాళ్ళంతా ఏమనుకుంటే మనకెందుకు, వాళ్ళు రావడం వల్ల చూసావా మనందరం ఒకటైపోయాము, నువ్వు ఇలా డల్గా ఉంటే మేము అసలు చూడలేకపోతున్నాం చూసావా, బయట నుండి వచ్చిన కంటెస్టెంట్స్ ఎలా ఉంటే మనకేంరా, లోపలున్న వాళ్ళంతా నీతో ఉన్నాము అంటూ టేస్టీ తేజ, అవినాష్ వీరందరూ అయితే నిఖిల్కి ఎంతో సపోర్ట్ని చేస్తారు. అలానే గౌతమ్ కూడా ఇక్కడ వీళ్ళ ఆకలి కోసం ఆలోచిస్తాడని చెప్పుకోవచ్చు గొప్ప మనసు చేసుకొని. ఇక్కడ యశ్విని మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక తనైతే వీళ్ళు ఆడుతున్న మాటల్ని ఏమాత్రం పట్టించుకోదు. తనైతే మాత్రం ఆలోచించుకుంటూ అలా సోఫా పైన పడి ఉంటుంది. అలా నీరసంగా ఉండడం చూసి గౌతమ్ అయితే పక్క నుండి యశ్వినిని ఆట పట్టిస్తూ ఉంటాడు. సోనియా వచ్చినప్పుడు యశ్విని ఎలా ప్రవర్తించింది అనేదంతా యాక్ట్ చేసి గౌతమ్ అయితే యశ్వినికి చూపిస్తూ ఉంటాడు. అది చూసి యశ్విని ఏదో బలవంతంగా నవ్వుతూ కనిపిస్తుంది. హౌస్ అంతా కూడా కొన్ని టాస్క్లు ఆడుకుంటూ సరదాగా ఉంటారు.